Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం మ్యాంగో పచ్చడి పెట్టుకుందాం అండి. అదే మ్యాంగో తురుముతో పచ్చడి. దీన్ని ఇప్పుడు మనం అదేనండి మ్యాంగో తురుముతో పచ్చడి పెట్టుకుందామండి. ఇన్స్టెంట్గా వన్ ఆర్ టూ మంత్స్ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అంటే మనం పచ్చిదే తురిమిసి పెడతాం కదండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అప్పటికప్పుడు తినడానికి మాత్రం చాలా బాగుంటుందండి. చక్కగా ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మ్యాంగోతో రకరకాలుగా ఐటమ్స్ అన్నీ చేసుకోవచ్చు కదండి. పికిల్స్ పెట్టుకోవచ్చు, పులిహారలు, పచ్చళ్ళు, జ్యూసెస్, ఇలాంటి చాలా రకాలు చేసుకోవచ్చు కదండి. సో నేను ఈరోజు అయితే ఇది వీటిని తురిమేసి పచ్చడి పెడదాం అనుకుంటున్నానండి. ముందుగా ఒక మూడు మ్యాంగోలు తీసుకున్నానండి. వీటిని కడిగి క్లాత్తో తుడుచుకున్నానండి. ఇప్పుడు వీటిని పీల్ చేసుకుందాం. అదేనండి తొక్క చెక్కుకుందామండి ఫస్ట్ అయితే. చాలా బాగుంటుంది కదండి మ్యాంగో పికిల్ అంటే. ఇంకా మన తెలుగు వారికి అందరికీ కూడా ఆవకాయ లేనిదే భోజనం చేయలేరు. అలాంటిది మ్యాంగోతో రకరకాల మాగాయలు, పచ్చళ్ళు, తీపావకాయ. మా వాళ్ళు మా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు తీపావకాయ కూడా పెడతారండి. మా మామయ్యకేమో తీపావకాయ అంటేనే ఇష్టం ఉండదు. ఆయనకి పచ్చి పచ్చి ఆవకాయ అంటేనే ఇష్టం అండి. పచ్చి మొక్కలతో పెడతాం కదా, ఆ ఆవకాయ అంటేనే ఇష్టం. మా వాళ్ళు తీపిది కూడా పెడతారండి. పిల్లల పిల్లలు తింటారు దాన్ని. ఏముందండి, బెల్లం కలిపి పెట్టుకోవడమే. కారంతో పాటు కొద్దిగా బెల్లం వేసుకుంటే అది తీపావకాయ అయిపోద్ది. కాకపోతే ముక్కలు ఎండబెట్టుకోవాలండి. అదైతే పచ్చిదానికి బెల్లం కలిపి పెడితే పాడైపోద్దండి. అది ముక్కలు ఊరబెట్టి ఎండబెట్టి ఆ తీపావకాయ పచ్చడిని అయితే కలుపుకుంటారండి. ఓకేనండి, దీన్ని కూడా చెక్కేసుకుందాం. ఓకేనండి, చెక్కేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని తురుముకుందామండి, తొక్కంతా కూడా తీసేసుకొని. ఓకేనండి, ఇప్పుడు వీటిని ఇలా దీంతో తురిమేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ నేను ఫస్ట్లో కొన్నానండి దీన్ని. ఇప్పుడు చాలా రకాల మోడల్స్ వచ్చాయి కదా. ఇది కొంచెం మెత్తగా వచ్చేస్తుందండి. ఇప్పుడేమో చక్కగా సన్నగా మంచి స్టిక్స్ లాగా కూడా తురుముకునే వస్తున్నాయి కదండి. ఇది నేను స్టార్టింగ్లో కొన్నానండి. సో స్టార్టింగ్ మోడల్స్ అయితే ఇలాగే ఉన్నాయి కదా. సో మనం మ్యాంగోలు మూడు కూడా తురిమేసుకుందామండి ఇలాగే అన్నీ కూడా.
ఓకేనండి, ఇలా తురిమేసుకున్నాం కదా త్రీ మ్యాంగోస్ కూడా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి ఇలాగా. ఇప్పుడు మనం ఇందులోని ఆవాలు మెంతులు వేసి వేయించుకుందామండి. ఓకేనండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే ఒక టూ స్పూన్స్ ఆవాలండి. ఈ రెండింటిని కూడా మనం బాగా వేయించుకోవాలండి. ఈ రెండింటిని కొంచెం లైట్గా దోరగా వేయించుకోవాలండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులు, ఒక టూ స్పూన్స్ ఆవాలు వేసుకున్నాం కదా, జస్ట్ లైట్గా వేయించుకుంటే సరిపోద్దండి. అంతేనండి, ఈ మాత్రం వేగితే చాలండి. వీటిని తీసుకొని మనం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఓకేనండి, చల్లారాయి కదా, వీటిని మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకుందామండి. అంతేనండి, ఇందాక వేయించుకున్నాం కదా, అదే కళాయి పెట్టుకొని మనం పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. పల్లి పల్లి ఆయిల్ కానీ లేదా పప్పు పప్పు నూనె వాడాలండి. పల్లి ఆయిల్ లేదా నువ్వుల నూనె. ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలండి. పచ్చడి ఎప్పుడు కూడా పాడవకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. చెప్పాను కదండి, మనం పికిల్స్కి ఎప్పుడు కూడా పప్పు నూనెనే వాడాలి. పప్పుల నూనె, వేరుశనగ నూనె అయినా పర్వాలేదు, లేదా నువ్వుల నూనె అయినా పర్వాలేదండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం కొద్దిగా ఆవాలు వేసుకుందామండి. సారీ అండి, కొద్దిగా మెంతులు వేసుకుందామండి. మెంతులు వేసుకున్నాం కదండి, ఒక హాఫ్ స్పూను అర చెంచా, అలాగే కొద్దిగా ఒక అర చెంచా ఆవాలు, ఒక అర చెంచా మెంతులు, ఒక అర చెంచా ఆవాలు వేసుకున్నాం కదండి. మన ఆవకాయలో అనుకోండి పచ్చిదే పోసుకుంటాం కదా నూనె, ఇందులో తాలింపు వేసి పోసుకుంటేనే మనకి పచ్చడి రుచిగా ఉంటుందండి. పల్లి నూనె అనేసరికి కొంచెం పొంగుతూ నురగొస్తుంది కదండి. ఓకేనండి, ఒక అర టీ స్పూను జీలకర్ర కూడా వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర.
వేగుతున్నాయి కదండి, ఇందులోనే మనం ఒక మూడు ఎండుమిరపకాయలండి, అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలండి, కొద్దిగా ఇన్ని పలుకులు, ఒక అర టీ స్పూన్ ఇంగువండి, కొద్దిగా కరివేపాకు అండి. ఓకేనండి, తాలింపు అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇంగువ వేసుకుంటే మంచి సువాసనతో పాటు మంచి రుచి కూడా వస్తుందండి పచ్చడికి. వేగిపోయింది కదండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు మనం పచ్చడి కలిపేటప్పుడు కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ చల్లారింది కదండి, మనం ఇందులోనే ఇప్పుడు పసుపు వేసుకుందామండి. పసుపు అండి కొద్దిగా. నెక్స్ట్ మనం కారం వేసుకుందామండి. ఈ మాత్రం కారం అయితే సరిపోద్దండి. అలాగే మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదండి ఆవాలు మెంతులు పౌడరు, ఇది కూడా వేసుకుందామండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అండి, ఈ మాత్రం ఉండాలండి. మరి మన కారం ఆవపిండి ఆవ ఆవాలు మెంతులు పౌడరు పిండి కదండి, వాటికి వీటన్నిటికి కూడా కలుపుకోవడానికి సరిపోతుంది. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదండి, అంటే నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి, ఇందులో వేస్తున్నాను కదా, అంటే ఈ కళాయిలోనే కలిపేద్దాం అలా అనేసి అని. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదండి, ఈ మ్యాంగో తురుమును కూడా వేసేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు పచ్చడంతా కూడా బాగా కలుపుకోవాలండి. దీన్ని ఒక రెండు రోజుల పాటు బాగా కలిపి ఒక రెండు రోజుల పాటు అలాగే ఊరనివ్వాలండి. అలా అయితే మనకి ఉప్పు కారం కూడా బాగా పడుతుంది, మన అన్నీ కూడా బాగా కలుస్తాయండి పచ్చడికి. ఒక టూ డేస్ అయిందనుకోండి, లేదా వన్ డే ఉంచుకున్నా సరిపోద్దండి. ఈ రోజంతా అలా మనం పక్కన పెట్టి రేపు ఒకసారి కలుపుకున్నాక అన్నంలో వేసుకొని తిన్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలకు కూడా చాలా బాగుంటుందండి. దోశ ఇడ్లీ దేనికైనా కూడా చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే మరి ఇంక చెప్పనవసరం లేదు. నేను ఎప్పుడూ అంచనాగా వేసేస్తానండి కారం, ఉప్పు, తర్వాత ఆవాలు, మెంతులు, ఈ పౌడర్లు కూడా ఎప్పుడు ఎలా చేసినా చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి పచ్చడి కూడా.
ఓకేనండి, ఇది చల్లారింది కదా, మొత్తం కలిపేసుకున్నాం కదా. దీన్ని ఒక గాజు సీసాలోని లేదా ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదండి. ఇది minimum one or two months ఉంటుందండి, అంతకంటే ఎక్కువ ఉండదు. మనం దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా తీసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, మ్యాంగో తురుము పచ్చడి రెడీ అయిపోయిందండి. సో దీన్ని ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఇలా చక్కగా ప్లేట్లో వేడి వేడి అన్నంతో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారండి, చక్కగా అంటే మన ఆవకాయ చూస్తుంటేనే నోరూరిపోద్ది కదండి. మ్యాంగోతో పచ్చడి అంటే ఇంకా చెప్పనవసరం లేదు. సో చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, అసలు కలుపుకుంటుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. సో ఫస్ట్ మా బాబుకి పెడతానండి. ఓకేనండి, మా బాబు అయితే సూపర్ మమ్మీ అన్నాడండి. ఇలా అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం డైలీ తినడానికండి ఇలా చిన్న జార్లో వేసుకున్న వేసుకోవాలి. లేదు పెద్ద బాటిల్స్లో మనం స్టోర్ చేసుకోవాలనుకుంటే పెద్దది గాజు సీసా లేదా జాడీలో వేసుకుంటే సరిపోద్దండి. అప్పటికప్పుడు మనకి సమ్మర్లో చక్కగా రిలేటివ్స్ వచ్చారనుకోండి, సమ్మర్ ఏంటండి మ్యాంగోస్ ఎప్పుడు ఇప్పుడు ఎవ్రీ సీజన్లో కూడా దొరుకుతున్నాయి కదండి, అన్ సీజన్లో కూడా మ్యాంగోస్ వస్తున్నాయి. సో రిలేటివ్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అండి, పిల్లలు హాస్టల్ నుంచి హాస్టల్లో చదువుకునే పిల్లలు కానీ వచ్చారనుకోండి, అప్పటికప్పుడు ఇలా స్పెషల్గా అంటే వెరైటీగా ఇలాంటి పికిల్స్ అవి చేసి పెట్టారనుకోండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఓకేనండి, అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈజీగా అంటే వన్ మంత్ పాటు one or two months store ఉంటుందండి, ఇంకా అంతకంటే ఎక్కువ నిల్వ ఉండదు. సో మ్యాంగో తురుము పచ్చడి మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.